మన మొగల్తూరులో కోనయ్యకూరు ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈ వీడియో తీసి చూపిస్తున్నాం. అలాగే మొగల్తూరులో మురుకు కాలువలోకి వెళ్తాం మానేసి పంట కాలువలోకి మురుకు వాటర్ పెడుతున్నారు. అదంతా మీ అందరికీ తెలియజేస్తున్నాం. పూర్తిగా ఒక 5 నిమిషాలు కేటాయించి పూర్తిగా చూడండి ఈ వీడియో. చూస్తే మొగల్తూరు పరిస్థితి, అలాగే కోనయ్యకూరు ఎంత పెద్ద కోనయ్యకూరుని పెద్ద పెద్ద లాంచీలు పడవలు వెళ్ళే అటు కోనయ్యకూరుని ఈరోజు చిన్న బోధి కింద చేసేసారు. ఎంత దౌర్భాగ్య స్థితిలో అయిపోయింది. అలాగే కోనయ్యకూరు గొట్లు ఆక్రమించుకుని రోడ్లు వేయటం, అలాగే కోనయ్యకూరు గొట్ల మీదే ఆక్రమించుకునే ఇల్లు స్థలాలు, వ్యాపారాలు రకరకాలుగా చేసేసిన పరిస్థితి అయిపోయింది. దీన్ని కోనయ్యకూరుని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా తవ్వుతాను, తవ్వేస్తాం, ఇంకెంత పని అంటున్నారు, అయిపోతుందని చెప్పేసి. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు వస్తున్నారు, అధికారులు వెళ్తున్నారు, కానీ ఈ కోనయ్యకూరుని పట్టించుకునే నాదుడు అనేవాడు లేడు. ఇక్కడ పెద్దలు స్థానికుల మాటలో
మురుకు డ్రైన్ అండి. ఈ డ్రైన్ ఎప్పటి నుంచి నా చిన్నతనం నుంచి తవ్వటం తవ్వటం అన్నారు, కానీ ఒక్కసారి తవ్వింది లేదు. ఎత్తు అయిపోయి డ్రైన్ రాకుండా ఈ డ్రైన్కి ఆనుకుని ఉన్న ఈ పాతకాలం ఏరియా డ్రైన్ కాడి నుంచి మొగల్తూరు అంటే ఈ డ్రైన్కి రావాలండి మురికంతా. దీన్ని స్తంభింపజేసి డ్రైన్ ఏమో వెళ్ళి కాలువలోకి వెళ్ళేలాగా మార్గం చూపించే మార్గం కనపడుతుంది. ప్రజలు మురికి డ్రైన్ నీరు తాగాల్సి వస్తుంది. కనుక దీన్ని అధికారులు స్పందించి దీన్ని వెంటనే మురుకు డ్రైన్ తవ్వి, వెంటనే మురుకు డ్రైన్ని తవ్వి దీన్ని ఈ కింద నుంచి వచ్చే నీరు మురుకు డ్రైన్ అంతా దీనికి మార్గం చూపించాలని అధికారులు కోరుకుంటూ.
ఎన్నో రీల్స్, ఎన్నో వీడియోస్, ఆడియోస్, సినిమాలు ఇవి చూస్తారు. కనీసం ఈ 5 నిమిషాలు కేటాయించి మన పరిస్థితి, మన ఊరు పరిస్థితి, మన ఏరియా పరిస్థితి, మన గ్రామం పరిస్థితి ఎలా ఉంటుంది, మన ఊరు చిన్నపాటి వర్షానికి ఏ విధంగా మునిగిపోతుంది, హై స్కూల్ ఎలా మునిగిపోతుంది, మొగల్తూరు ఊరు ఎందుకు మునిగిపోతుంది, గొల్లగూడెం చిన్నపాటి వర్షానికి కూడా మునిగిపోతుంది. ఈ అన్నిటికీ కారణం కోనయ్యకూరు తవ్వలేకపోయటం వల్ల జరుగుతుంది. ఇది ఎంతమందికి తెలుసు? ఇది అందరికీ తెలియపరచాలని మేము వీడియో రూపంలో తీసి కోనయ్యకూరుని ఏ విధంగా ఆక్రమణకు గురైంది, ప్రవాహం ఏ విధంగా ఉంది, అటు ఇటు మొత్తం మునిగిపోయి ఏ విధంగా ఉందనేది ప్రతి ఒక్కరికి వీడియో రూపంలో చేసి చూపిస్తున్నాం. చూడండి, ఈ చెత్త, ప్లాస్టిక్ వ్యర్థాలు మొత్తం ఈ కోనయ్యకూరు పంట కాలువ ఈ రెండిట్లోనే ఉంటున్నాయి. గతంలో పంట కాలువ ఏ విధంగా ఉందనేది వీడియో తీసి ప్రజలకి అవగాహన గురించి, అలాగే అధికారులకి తెలియపరచడానికి అద్దీలు పెట్టి వాళ్ళకి సిడీ రూపంలో కూడా పెట్టాం. ఇప్పుడు ఇది కూడా కోనయ్యకూరు ఏ విధంగా ఉందనేది వీడియో రూపంగా తీసి యూట్యూబ్లో పెడుతున్నాం. మీరు అందరికీ తెలిసేట్టుగా షేర్ చేయండి.
అప్పటికైనా అధికారుల్లో మార్పు వస్తుందేమో అని చిన్న కోరిక మాకు. అధికారుల్లో మార్పు వచ్చి వెంటనే కూడా స్పందించి కోనేకూరుని తవ్వకం జరగాలని, ఈ ఆక్రమణలు అలాగే దీన్ని గట్టు ఆక్రమణ గొట్లు మొత్తం అంతా వెంటనే తొలగించి దీన్ని వెంటనే స్పందించి ఇమీడియట్లీగా డిప్యూటీ సీఎం గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద యాక్షన్ తీసుకుని ఈ కోనేకూరు తవ్వకాలు జరగాలని, మొగల్తూరు పంట కాలువలో మునిగిపోతుంది, మొగల్తూరు ఊరు మునిగిపోతుంది, ఊరిని కాపాడాలని కోరుకుంటూ. చూశారు కదా మన మొగల్తూరు డ్రైనేజీ ఎటు నుంచి వచ్చి ఎటు కలుస్తుంది అనేది. గుంటపల్లిపాలెం నుంచి ఇలా తిరిగి మొగల్తూరు ఊరిలో నుంచి మొత్తం సరౌండింగ్ అంతా చుట్టూ చుట్టుని ఇలా తిరిగి వెంప ముత్యాలపల్లి ఇటు ఈ ఏట్లో కలుస్తుంది. ఈ ఏరు చూడండి ఎంత నీట్గా ఉందో. ఇక్కడ చూసేటప్పుడు చూడండి మొత్తం అంతా ఆక్రమణలకి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది మొత్తం క్లోజ్ అయిపోయింది ఇవాళ. ఊరు మొగల్తూరు ఊరేమో హైట్లోని డౌన్లోకి వెళ్ళిపోయింది, డ్రైనేజ్ ఏమో డౌన్లో హైట్లో ఉంది. అంటే మరి ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారనేది చూస్తున్నారు కదా. రైతులకి పంట పొలాలు ఏదైనా మొలకొచ్చినప్పుడు నీళ్ళు వెళ్ళే మార్గం ఉండలేదు వాళ్ళకి, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. చూడండి ఎంత దారుణంగా కలుషితం అనేది. అధికారులే కాదు ప్రజలకు కూడా అవేర్నెస్ ఉండాలి. మన గొంతేరు డ్రైనేజ్ అనేది ఆక్రమణకు గురవుతుంది, ప్రతి ఒక్కరికి స్పందన రావాలి. మన భవిష్యత్తు, నెక్స్ట్ భవిష్యత్తు మొగల్తూరు ఊరు భారీ వర్షాలు వస్తాయి కనుక ఎటువంటి పరిస్థితికి గురవుతుంది అనేది ఒక్కసారి ఆలోచించండి. మొత్తం ఊరు మునిగిపోతుంది. ఏదైనా వర్షం వచ్చేటప్పటికి ఊరు మునిగిపోతుంది. ఈ వర్షం నుంచి కానీ ఏదైనా ఇబ్బందులు కలిగి నుంచి డ్రైనేజ్ వ్యవస్థ బాగుపడాలన్నా మెరుగుపడాలన్నా కూడా మెయిన్ ముందుగుండగా ఇది ఏదైతే ఉందో ఈ డ్రైనేజ్ వ్యవస్థ బాగుపడాలంటే క్లియర్గా ఇది తవ్వకాలం అంటూ జరగాలి, ఆక్రమణ అంటూ తొలగించాలి. వీధి ఎడల్పు ఎంతో పెద్ద పంట్లు లాంచ్లు వెళ్ళే అంత మురుక్కోటిని ఈరోజు గొంతేరు డ్రైన్ని చివరికి ఈ డిస్ట్రిక్ట్ తీసుకొచ్చారు. చిన్న బోధులాగా అయిపోయింది వాళ్ళ పరిస్థితి. ఈ బోధులను తప్పించాలి. అలాగే ప్రజలకు అవేర్నెస్ ఉండాలి. ప్రతి ఒక్కరూ కూడా మేము తీసేది 10 మందికి ఉపయోగపడాలని మేము ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మీకు ఏమాత్రం అధికారుల దృష్టికి వెళ్ళేంత వరకు కూడా ఈ వీడియోని షేర్ చేసి అధికారుల దృష్టికి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మొగల్తూరుకి ఏదో చేయాలని అనుకుని మొన్న ఐఏఎస్లు అటువంటి వాళ్ళు పంపారు. వాళ్ళకి ఈ వీడియో చేరేందుగా షేర్ చేయండి. మీ Ramakrishna charitable trust, Mogalthur, TRK9 YouTube channel. Thank you for watching.